బెనిఫిట్స్ ఐదు లక్షల రూపాయలు, ఆశా కార్యకర్తలకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షల రూపాయలు. ఏఐటియుసి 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 ఆశా కార్యకర్తల కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. ఆశా కార్యకర్తల కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. ఆశా కార్యకర్తల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి వైఖరి ఆశా కార్యకర్తలకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షల రూపాయలు. ఆశా కార్యకర్తలు ఆశా కార్యకర్తలను మెడికల్ ఉద్యోగులుగా ఆశా కార్యకర్తలను మెడికల్ ఉద్యోగులుగా ఆశా కార్యకర్తలకు సాధారణ సెలవులు, ఆశా కార్యకర్తలకు సాధారణ సెలవులు, ఆశాలకు సంబంధం లేని పనులు, ఆశాలకు సంబంధం లేని పనులు, ఆశాలకు సంబంధం లేని పనులు, నిర్లక్ష్య వైఖరి, ఆశా కార్యకర్తల పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి. ఆశా కార్యకర్తల కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. ఆశా కార్యకర్తల కనీస వేతనం ఇరవై ఆరు వేల ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత. ఆశా కార్యకర్తల సమస్యలు పరిష్కరించాలని A P ASHA workers union A I T U C రాష్ట్ర సమితి ఇచ్చిన పిలుపులో భాగంగా ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని అర్బన్ హెల్త్ సెంటర్సు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఆశా కార్యకర్తలకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, అనేక సంవత్సరాలుగా సెలవులు లేకుండా, ఉద్యోగానికి భద్రత లేకుండా పనిచేస్తున్నటువంటి ఆశా కార్యకర్తలకు సాధారణ సెలవులు, మెటర్నిటీ సెలవులు ఇవ్వాలని చెప్పేసని, ఉద్యోగానికి భద్రత కల్పించాలని, మెడికల్ ఉద్యోగులుగా గుర్తించి పర్మనెంట్ చేయాలని, అలాగే పద్దెనిమిది సంవత్సరాలుగా పనిచేసి రిటైర్ అయ్యేటువంటి ఆశా కార్యకర్తలకు రిటైర్మెంట్ బెనిఫిట్ కింద ఐదు లక్షల రూపాయలు, పదివేల రూపాయలు నెల నెల పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అనేక సంవత్సరాలుగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను ఆశా కార్యకర్తల సమస్యలు పరిష్కరించాలని కోరుతున్నప్పటికీ ఇప్పటి వరకు కూడా ఏ సమస్య పరిష్కారం కాకపోవడంతో ఇవాళ మళ్ళా తిరిగి ఆందోళనలోకి రావడం జరిగింది. ఈ ఆందోళన రోజు రోజుకు ఆందోళన ఉధృతం చేయాలన్నటువంటి ఉద్దేశంతో రాష్ట్ర సమితి ఇచ్చినటువంటి పిలుపు ఇవాళ నెరవేర్చడం జరుగుతూ ఉంది. అలాగే ఈ నెల ఎనిమిదవ తేదీ నుండి ఆర్డీఓలకు మెమరాండం ఇవ్వాలని, అలాగే పండగ తర్వాత ఏకంగా ఆశా కార్యకర్తలందరూ చలో విజయవాడ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. అప్పటికి కూడా ప్రభుత్వం స్పందించకపోతే ఏకంగా మొత్తం సమ్మెలోకి దిగాలని చెప్పేసి అని కూడా నిర్ణయం చేయడం జరిగింది. అందుకోసం అనేసి జిల్లాలో ఉన్నటువంటి ఆశా కార్యకర్తలు అందరూ ఆందోళనలో సంసిద్ధత ఉండి పాల్గొనాలని చెప్పేసి అని కోరుతా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా కానీ ఆశా కార్యకర్తలకు వేతనాలు పెంచాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సంవత్సరాలుగా ఎన్నో సేవలు అందిస్తున్నాము.
ఆశా వర్కర్ల సేవలు నిజంగా చెప్పాలంటే అమోఘము. ఎంతో పవిత్రమైనటువంటి ఉద్యోగం చేస్తున్నాము. గవర్నమెంట్కి ఎన్నో సేవలు అందిస్తున్నాము. గర్భవతిని నమోదు చేసుకున్నప్పటి నుంచి గర్భవతి తిరిగి ఆమె డెలివరీ అయ్యి ఆమె ఇంటికి వచ్చి నవజాత శిశువు పుట్టి ఆ బిడ్డకు బీసీజీ కాడ నుండి, అంటే పుట్టిన ఇరవై నాలుగు గంటల్లో వేయాల్సినటువంటి ఇంజెక్షన్ కాడ నుంచి పదహైదు సంవత్సరాల వరకు మేము ఆ సేవలన్నీ అందిస్తున్నాము. ప్రతి ఒక్కరికి డోర్ టు డోర్ టచ్ చేసి ప్రతి ఒక్క సేవను, ఆ ఒక్కటే కాదు, వ్యాధి నిరోధక టీకాలు అయితేనేమి, గర్భవతులకు అన్ని టెస్టులు అయితేనేమి, ప్రతి ఒక్క టెస్టు హెచ్ఐవి కాడ నుంచి లెప్రసీ సర్వేలు అయితేనేమి, టీబీ సర్వేలు అయితేనేమి, లార్వా సర్వే అయితేనేమి, అంతేకాదు ఇంకా ఎన్నో సేవలు, అమోఘమైన సేవలు అందిస్తూ ఒక్క పది నిమిషాలు కూడా తీరిక లేకుండా పనిచేస్తున్నటువంటి పంతొమ్మిది సంవత్సరాల నుంచి గవర్నమెంట్కు ఎట్టి చాకిరీ అనుకోవాలి. ఈరోజు చెప్పాలంటే ఎట్టి చాకిరీ చేస్తున్నాం. కానీ మాకు ఏమాత్రం గుర్తింపు లేదు, మాకు గౌరవం లేదు, మాకు గౌరవ వేతనం మాకు అవసరమే లేదు. కేంద్ర రాష్ట్రాలు కలిపి మాకు ఈరోజు పదివేలు ఇస్తున్నారు. ఆ రోజు మాకు జగన్ సార్ ఏం చెప్పినారంటే, మన ప్రభుత్వం గవర్నమెంట్లోకి వస్తే మీ అందరి చల్లని ఆశీర్వాదాలతో మన ప్రభుత్వం వస్తే మీకు పదివేల రూపాయలు చేస్తానని మాట ఇచ్చినాడు. ఆ మాట ఈ రాజు నిలబెట్టుకోమని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాము.